ఇది నడుస్తుంది కదా సార్.
ఎట్లా నడుస్తుంది? ఎందువల్ల డిలే అవుతుంది?
మేస్త్రీలు
రెండు లక్షల యాభై వేలు ఇల్లు కంప్లీట్ చేసామండి తెలంగాణలో. మేస్త్రీలు మళ్ళీ లేబర్లు అంటావు.
చేపిస్తారు
ఇప్పుడు నేను అట్లా కాదు, ఇది మోడల్ విలేజ్. మనకు మోడల్ నువ్వు పైలట్ విలేజ్ని ఎట్లా చేసేట?
సార్.
ఇప్పుడు మనం మొత్తం ఎంటైర్ ఒకటి మొదలు పెట్టినాడు ఒకటి పెట్టినాము. తెలంగాణ మొత్తంలో ఇప్పుడు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు నడుస్తున్నాయి. ఎందుకు ముల్లంగిలు కాలేకపోతున్నాయి?
మనకు రూఫ్ లెవెల్ ముప్పై రెండు అయింది సార్ గోడలు.
అట్లా కొద్దిగా అమౌంట్ పడ్డదాకా ఆపడం జరిగింది సార్. ఏకదం ఒకటేసారి మొత్తం కట్టడం వల్ల కూడా మేస్త్రీలు కొద్దిగా టైట్ అయిపోయారు సార్. టైట్ అయిపోయి
ఎంత తీసుకో ఎంత తీసుకుంటారు మేస్త్రీలు ఇల్లుకు?
రెండు లక్షలన్నర దాకా పడింది.
వేలు అవుతుంది.
ఇప్పుడు పదిహేను పదహారు స్లాబ్ అయిపోయినాయి సార్.
ఇరవై మూడు.
ఇరవై ఇరవై స్లాబ్ అయిపోయినాయి, ఇరవై మూడు.
ఇప్పుడు ఇప్పుడున్న ఇష్యూ కొద్దిగా అవగాహన ఉండదు. నేను ప్రతి ఎంపీడీఓకి చెప్తున్నా, మీకు చెప్తున్నా, ఎంపీడీఓ ఐదు వందల తొంభై దాటనీయదు. ఎందుకంటే నువ్వు చేసిన చిన్న మిస్టేక్ వల్ల వాడు మొత్తం పోతాయి ఐదు లక్షలు. ఎందుకంటే ఐదు లక్షలు అంటే పైసలు వచ్చి శాంక్షన్ అయ్యి రెండేళ్ళు అయింది, రీలొకేట్ చేయందుకు. ఇప్పుడు పిప్పిరి రోడ్డుని అదేంటి నూతిపల్లి తొండకూరు పెట్టి నరకం కనబడుతున్నది. కాబట్టి మీకు రాష్ట్రంలో జరిగే పరిస్థితులు చెప్తున్నా. ఆడ ఎందుకంటే దొరికినోడు దొరికినట్టు దోసుకుపోతున్నారు. కాబట్టి మనకు వచ్చింది కాపాడుకోండి. ఇది నువ్వు ఉండవు ఏమన్నా పెట్టావు అనుకో, వాళ్ళకి మళ్ళీ రూపాయి వచ్చేటట్లేదు. మీరు బయటకు వెళ్ళండి, బయటకు వెళ్ళండి. రకంగా ఇంతకుముందు ప్రభుత్వ బెనిఫిట్ లబ్ధిదారులు లేకపోతే కారు దొరికింది అలా ఫోర్ వీలర్ కనబడుతుంది, ఈ వీలర్ కనబడుతుంది, వాడు ఆటో కొనుక్కున్నాడు అనుకో, అదేందో లగేజ్ కొండపోతాడు ట్రాన్స్పోర్టర్, అది కూడా ఆగిపోతుంది. అది ప్రభుత్వ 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 నియమాలు.
మనకు లేదు కదా సార్.
ఇలా ఆఫీసర్ నేను ఎమ్మెల్యేని మార్చాలనుకుంటే ప్రభుత్వమే మార్చాలి. కాబట్టి మీరు ఎల్ వన్లో ఉండాలి. మీరు ఎల్ వన్లో ఉండాలంటే మీకు ఏముండకూడదు, స్థలం మాత్రమే ఉండాలి. ఒకటి. రెండోది, ఎల్ వన్లో ఏమైనా మీకు ఇబ్బందులు వచ్చినాయి ఎల్ త్రీలో అంటే కొంత ఆఫీసర్స్ టెక్నికల్ క్లారిఫై చేస్తారు, ప్రయత్నం చేస్తారు. అందులో ఇంకా మిషన్ దొరకకుండా ఆడ కూడా ఏం చేయాలి, వాళ్ళు వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే ఇయ్యాల రేపు ఏంటంటే అంతా కంప్యూటర్ సిస్టమ్ చేశారు. ఇది స్పెషల్ ఏవైతే ఇల్లు కట్టుతున్నాం పేదోళ్ళకు మొత్తం మనుషుల ప్రమేయం లేకుండా చేశారు. మనిషి చేద్దామన్నా సహాయం చేయలేడు.
అదే సార్, ఇప్పుడు మనకు సావే ఉంది, ఏం లేదు, అందుకోసం అదే.
ఆగు చెప్తా, తర్వాత నీకు సమయం చెప్తా. ఫస్ట్ వీళ్ళందరికీ ఒక ఉపయోగపడేట్టు చెప్తున్నాను. మనిషి సహాయం చేయన్నా చేయలేని పరిస్థితి ఉన్నారు. ఈయన ఎంపీడీఓ, మీ విలేజ్ సెక్రటరీ, ఎంపీడీఓ, ఎంపీడీఓ నుంచి కలెక్టర్, కలెక్టర్ నుంచి ఆడ హైదరాబాదు, హైదరాబాద్లో మనుషులు లేరు, కంప్యూటర్ పెట్టారు. కంప్యూటర్ నువ్వు ఏ పేపర్ ఫీడింగ్ ఇస్తావు కంప్యూటర్ ఒక చెప్తుంది. ఒకటి. ఇప్పుడు ఎల్ త్రీలో నీకు వచ్చి ఇప్పుడు అతను చెప్పినట్టు ఫస్ట్ నువ్వు బెనిఫిషియర్ అప్పుడు తెలుగుదేశంలో కూడా రెండు వేలు రెండు వేలు తీసుకున్నా కూడా ఆగిపోయింది. అది నువ్వు ముప్పై ఐదు వేలు అంటున్నావు, ముప్పై ఐదు వేలు పదివేలు అంటున్నావు, కానీ రెండు వేల రూపాయలు కూడా తీసుకున్నారు. ఆ రెండు వేల రూపాయలు తీసుకున్నా ఏ అది
హౌసింగ్
విలేజ్ కూడా ఫస్ట్ ఎక్కడ చాలు చాలు చేయండి, రిమైండర్స్ పెట్టండి, మీటింగ్స్ పెట్టండి.
త్రీ మంత్స్ అవుతుంది గోడలు వేసి.
ఏదైనా ఓవరాల్గా ఇష్యూస్ తీసుకొస్తే కలెక్టర్తో మాట్లాడతారు, కలెక్టర్ మీ ఎండి గారితో మాట్లాడతారు.
రెండు
ఇప్పుడు మీ స్థాయి వేరు, మా స్థాయి వేరు, మంత్రి స్థాయి వేరు.
గోడలు వేసి త్రీ మంత్స్ అవుతుంది.
ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ గారు జీవన్ రెడ్డి వచ్చిండు.
ఒక నిమిషం ఆగా బాబు. కేసీఆర్ రేవంత్ రెడ్డి ఏం చేస్తారు నీకు పాపం వాళ్ళు
ఆడు ఇల్లు ఇండ్లకు ఫస్ట్ ఇస్తాని కాగితాలు కొంటాడు సారు.
వాళ్ళు
దీని దీని గురించే
విషయం కూడా ఇవ్వలేడు.
కేసీఆర్ వచ్చిందా మీకు వస్తారు.
మాట్లాడే వేరే సారే మాట్లాడుతున్నారు. చెప్పిన అదే మాట.
వచ్చినప్పుడు కాంగ్రెస్ వాడు కూర్చున్నాడు, ఇటు బీజేపీ వాడు కూర్చున్నారు. పార్టీలు పక్కన పెట్టండి.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు, ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అన